ఒకేలా కనిపించే అక్షరాలు సర్వసాధారణంగా పిల్లలు చేసే పొరపాట్లు మనము ఎప్పటికప్పుడు సరిదిద్దాలి. అక్షరాలను నేర్పించేటప్పుడు అక్షరాల మధ్య యొక్క తేడా మరియు అక్షరాల యొక్క శబ్దాన్ని స్పష్టతను తెలియజేస్తే మనము ఉక్తలేఖనం చెప్పేటప్పుడు పిల్లలు తప్పులు చేయకుండా ఉంటారు. పిల్లలు, ఇక్కడ మనకు అక్షరాలు ఒకేలా అనిపిస్తున్నాయి, కానీ ఆ అక్షరాల మధ్య తేడా చాలా ఉంటుంది. మరి ఇప్పుడు మీరు చెప్తారా? హితైశ్రీ, రా చెప్పుమా.
ర రమ రథం, ఠ కంఠం కమఠం.
సాహిల్, మా చెప్పు.
మ మర మమత, య యమ యతి.
Very good. Prakshita, ఘ జ తేడా చెప్పు.
ఘ ఘనం ఘనత, జ జషం జరి.
విష్ణుప్రియ, స ళ చెప్పు.
శకం శరం, కళ తాళం.
Very good. Hitaishree, ఓ బ తేడా చెప్పు.
ఓ ఒక ఒర, బ బస బలపం.
సాహిల్, రు బు చెప్పు.
రు రుణం ఋషి, బు బుడగ బురద.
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 నెక్స్ట్ ప్రక్షిత, ఈ I చెప్పు.
ఈ ఇచట ఇక, I ఐదు ఐరావతం.
Very good.